చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ తమ్మిరాజు తెలివి. గంగరావిపాలెంలో తమ్మిరాజు అనే పెదకాపు ఒకతను ఉండేవాడు. తమ్మిరాజు అట్టే తెలివైనవాడు కాదు. కానీ చిత్రం ఏమిటంటే నేను చాలా తెలివైన వాణ్ణి అని అతను అనుకుంటూ ఉండేవాడు. తమ్మిరాజు పొలంలో పండిన ధాన్యమంతా పొలంలోనే పెద్ద పురి కట్టించి దాచాడు. ధాన్యం ఎవరూ ఎత్తుకుపోకుండా రాత్రివేళ పొలంలో పడుకుంటూ ఉండేవాడు. ఆ ఊళ్ళోనే గోవిందు అనే దొంగ ఒకడు ఉండేవాడు. అతను చేసే దొంగతనాలన్నీ ధాన్యపు దొంగతనాలే. ధాన్యం తప్పితే అతను మరేది తాకేవాడు కాదు. పురులు కోయటానికి ఒక కొడవలి, కోసాక ధాన్యం తోడి ఎత్తుకుపోవటానికి ఒక గోనె సంచి పుచ్చుకొని రాత్రివేళ దొంగతనానికి బయలుదేరేవాడు. అతను ఎందరో పొలాల్లో పురులను కోసి ఎన్నో మాట్లు ధాన్యం ఎత్తుకుపోయాడు. కానీ ఎన్నడూ ఎవరికీ పట్టుపడలేదు. ఒకరోజు తమ్మిరాజు కట్టించిన పెద్ద పురి కంటపడేసరికి ఎలా అయినా ఈ రాత్రి దాని పని పట్టాలని గోవిందుకి అనిపించింది. అర్ధరాత్రి వేళ అందరూ గాఢంగా నిద్రపోతున్న సమయంలో గోవిందు కొడవలి సంచి పుచ్చుకు తయారయ్యి చప్పుడు కాకుండా పురికోసి తాను మొయ్యగలిగినంత వరకు సంచి నిండా ధాన్యం తోడుకుని భుజం మీదకి ఎత్తుకోబోయాడు. పగలల్లా కష్టపడి పనిచేసిన తమ్మిరాజు ఒళ్ళు మరిచి గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. అతనికి మెలకువ రాకపోయేది. కానీ సరిగ్గా ఆ సమయానికి అతని చెవి దగ్గర చీమ ఒకటి కుట్టేసరికి అతనికి ఒక్కసారిగా మెలకువ రాగా బస్తా ఎత్తుకుంటున్న గోవిందు కనిపించాడు. తమ్మిరాజు త్రాచుపాములాగా లేచి ఒక్క పరుగులో వెళ్ళి అమాంతం అతనిని పట్టుకున్నాడు. తమ్మిరాజు చాలా బలమైనవాడు. అతను తలుచుకుంటే సున్నంలోకి ఎముకలు లేకుండా చితక కొట్టేసి ఉండేవాడు. కానీ తమ్మిరాజు అలాగా చేయి చేసుకోలేదు. ఏమీ అంటే అతనికి కొంచెం లా తెలుసును. ఏ నేరస్తుడినైనా ప్రభుత్వమే శిక్షించాలి, కానీ ఎవరు పడితే వాళ్ళు శిక్షించకూడదని ఎవరో ప్లీడరీ చదువుతున్న పెద్ద మనిషి చెప్పగా తమ్మిరాజు విన్నాడు. ఇంకా విన్నదేమిటంటే దొంగ సొత్తుతో సహా దొంగ దొరికితే అతని మీద నేరం సులభంగా రుజువు అవుతుందని, లేకపోతే రుజువు చేయటం కష్టమని. గోవిందు దొంగ సొత్తుతోనే దొరికాడు కనుక వాణ్ణి ఆ సొత్తుతో మునసబు వద్దకు తీసుకుపోయి అప్పగిస్తే తక్కిన చర్య అంతా ఆయనే చూసుకుంటాడనే ఉద్దేశంతో తమ్మిరాజు గోవిందుని తను పల్లెత్తు మాట కూడా అనకుండా అతనితో ఎత్తుకో మూట, మునసబు వద్దకు నడు అని మాత్రం అన్నాడు. నోరెత్తకుండా గోవిందు బస్తా ఎత్తుకుని నడిచాడు. తమ్మిరాజు అతను వెనుక ఉండి నడవసాగాడు. గోవిందు తమ్మిరాజంత బలమైనవాడు కాకపోయినా మంచి ఉపాయం ఎరిగినవాడు. ఎలాగైనా తమ్మిరాజు నుంచి తప్పించుకోవాలని ఆలోచించి, కామందులు, నన్ను తమరు మున్సబు గారి వద్దకు ఎందుకు తీసుకుని వెళుతున్నారు అని ఏమి ఎరుగని వానికి మళ్ళీ అడిగాడు. అందుకు తమ్మిరాజు, నువ్వు ఉత్తి వెంగళప్పవరా అబ్బాయి, ఈ దొంగ సొత్తుతో నిన్ను మున్సబుకు అప్పగిస్తే అతను లా ప్రకారం నిన్ను ఖైదులో పెట్టిస్తాడు, ఈ మాత్రం తెలీదా నీకు అని ఎటకారంతో అన్నాడు.
అక్కడికి మహా తనకే తెలిసినట్లు. ఈ మాటకి గోవిందు, బాబూ, ఇది దొంగ సరుగని మునసబు గారికి రుజువు ఎలా అవుతుంది చెప్పండి? ఈ మూట నా చేత కూలికి మోయిస్తున్నారు, నేను దొంగిలించలేదు అని నేను వారితో చెప్పాననుకోండి, అప్పుడైనా నన్ను వదిలిపెట్టేయొచ్చు కదా, అటువంటప్పుడు మీరేం చేయగలరు అన్నాడు. ఈ మాటలు వినేసరికి తమ్మిరాజుకు నిజమే అనిపించింది. అలాగైతే ఇది దొంగ సొత్తని నిరూపించడం ఎలాగరా మరి అని గోవిందునే సలహా అడిగాడు. అందుకు గోవిందు, ఎలాగేమిటి కామంద్ గారు, నా కొడవలిని మున్సబు గారికి చూపించి దీనితో వీడు పురి కోశాడు అని చెప్పండి అన్నాడు. వాడి ఆలోచనకి మెచ్చుకుని, ఏది నీ కొడవలి అన్నాడు తమ్మిరాజు. అప్పుడు గోవిందు, అయ్యో కొడవలి నేను పురి దగ్గర మర్చిపోయాను, ఉండండి ఒక్క పరుగులో వెళ్ళి పట్టుకు వస్తా అంటూ ఆ మూట అక్కడే పడేసి గబగబా పరిగెత్తాడు. అప్పుడే వస్తాడో ఇప్పుడే వస్తాడని చెప్పి తమ్మిరాజు తెల్లారే వరకు గోవిందు కోసం అలానే ఎదురు చూస్తూ కూర్చున్నాడు. తమ్మిరాజు తెలివి గాని పారిపోయిన గోవిందు మళ్ళీ వస్తాడా? రానే లేదు. కాపుకి కోపం వచ్చి ఆ మూటను మున్సబుకి చూపించి జరిగిన సంగతంతా చెప్దామనుకున్నాడు. కానీ దొంగే లేనప్పుడు అది దొంగ సొత్తని రుజువు చేయటం ఎలాగా? అందుచేత అతడు ఆ ప్రయత్నం మానేసి తన మూట తనే నెత్తిన పెట్టుకుని దేవుడా అంటూ మోసుకుపోయాడు. ఆరు నెలలు గడిచాయి. తమ్మిరాజు ఏదో ఊరు వెళ్ళాడని పది రోజులకు గాని రాడని తెలిసింది గోవిందుకి. మళ్ళీ ఒకనాటి రాత్రి అతని పొలం వెళ్ళి పురికోసి సంచిలో ధాన్యం ఎత్తుకుంటున్నాడు. కానీ తమ్మిరాజు అనుకున్న గడువు కంటే ముందుగానే వచ్చేశాడు. వచ్చిన వెంటనే ఆత్రంతో పొలానికి వెళ్ళాడు. అక్కడ ధాన్యాన్ని సంచిలో పట్టుకుంటూ ఉన్న గోవిందుని చూశాడు. ఆరి దుర్మార్గుడా, మళ్ళీ వచ్చావా అంటూ వాణ్ణి పట్టేసి ఇదివరకులాగానే మూట నెత్తిన పెట్టించి మునసబు వద్దకు నడవమన్నాడు. గోవిందు కొంత దూరం వెళ్ళాక ఏదో మర్చినట్లు గబాలన వెనక తిరిగి, అయ్యో ఎంత మందమతిని, నా కొడవలి మళ్ళీ పురి దగ్గరే పెట్టేసి వచ్చా, పెద్దకాపు గారు వెళ్ళి ఒక్క నిమిషంలో పట్టుకొచ్చేస్తాను ఉండండి అని మూట దింపుకోబోయాడు. ఇందుకు తమ్మిరాజు, ఆ వేళ నీ మాట నమ్మి మోసపోయాను, ఇప్పుడు కూడా నమ్మి నిన్ను వదలటానికి నేనంత తెలివి తక్కువ వాడిని కాదురా గోవిందు, నేను వెళ్ళి ఆ కొడవలి తెస్తాను, నువ్విక్కడే ఉండు అంటూ పురివైపు చరాచరా వెళ్ళాడు. అతడు వెళ్ళగా చూసి గోవిందు, ఇది మరీ బాగుంది, ఈ మాట నాకు పారిపోవటానికి వీలు దొరికింది, పైగా ధాన్యం కూడా దక్కాయి అని సంతోషిస్తూ ఆ మూటతో మాయమయ్యాడు. ఈ విధంగా గోవిందుడి తెలివి, తమ్మిరాజు తెలివి తక్కువ రెండు సార్లు వెల్లడి అయ్యాయి. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.